అందరికీ నమస్కారం. ఈరోజు ధ్యాన దీపావళి. మనందరికీ తెలుసు దీపావళి. ఈ ధ్యాన దీపావళి అంటే ఏమిటి, దీపావళికి ధ్యాన దీపావళికి ఏంటి ఆంతర్యం అనే విషయం కోసం, అనే విశేషం కోసం మాట్లాడుకుందాం. ముందుగా మిత్రులందరికీ ఆత్మాభివందనాలు, అదేవిధంగా శ్రేయోభిలాషులకి, అదేవిధంగా మన ఛానల్ యొక్క సబ్స్క్రైబర్లు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మనం దీపావళి కోసం తెలుసుకుందాం. అసలు దీపావళి అంటే ఏమిటి? మనందరికీ తెలిసినటువంటి ఒక కథ. ఏంటి కథ? కృష్ణ పరమాత్మ సత్యభామను ముందు ఉంచుకొని నరకాసురుని వధ చేశారు. ఈ వధ ఎవరు చేశారు, ఎక్కడ చేశారు, ఎలా జరిగిందో ఆ కథను పక్కన పెడితే, అసలు ఈ దీపావళి అన్నటువంటి ఈ పండగ ద్వారా మన పూర్వీకులు, మన పెద్దలు ఏ సత్యాన్ని మనకి, ఏ సత్యానికి దగ్గర చేయడం కోసం మన పూర్వీకులు ప్రయత్నించారో దాని విషయం తెలుసుకుందాం. దీపావళి అంటే టపాసులు పేల్చడం, పటాకులు కాల్చడం, అదేవిధంగా మన ఇంటి ముందు ఉన్నటువంటి పరివారాన్ని అందరినీ కూడా గందరగోళానికి గురి చేయడమే కాదు. దీపావళి అంటే సత్యాన్ని తెలుసుకోవడం. ఈ సత్యం ఎక్కడ దొరుకుతుందంటే నీ హృదయంలో దొరుకుతుంది. మన ఈ కథ యొక్క మూల, ఈ దీపావళి యొక్క మూల కథ కృష్ణ పరమాత్మ అసురువధ చేశాడు కాబట్టి మనందరం దీపావళి జరుపుకుంటున్నాం అనే విషయం మనందరికీ తెలుసు. కానీ అసురువధ ఎవరు చేశారు, ఎందుకు చేశారు, సత్యభామనే ఎందుకు తీసుకెళ్లాల్సి వచ్చింది అన్న విషయం కోసం ఈరోజు మాట్లాడుకుందాం. కృష్ణ పరమాత్మ చెప్పిన సత్యం ఏమిటి? కృష్ణ పరమాత్మ నరకాసుర వధ చేశాడంటే ఎక్కడో రాక్షసుడు ఉన్నాడేమో, అందుకని మనం కూడా ఇప్పుడు కూడా పెద్ద పెద్ద బొమ్మలు వేసేస్తూ కాల్చేస్తూ ఎక్కడ ఏమవుతుందో మనం పట్టించుకోకుండా ఎంతోమంది నీ భయభ్రాంతులు గురి చేస్తూ, జీవజాలాన్ని భయభ్రాంతులు గురి చేస్తూ, ఇదా దీపావళి? పరమాత్మ చెప్పినటువంటి సిద్ధాంతానికి విరుద్ధంగా ఉన్నాం మనందరము కూడా. ఈ సత్యాన్ని చెప్పడం కోసమే Soul Journey with Yogirama channel మీ ముందుకు వచ్చింది. నేను తెలుసుకున్నటువంటి సత్యాన్ని మీ అందరితో పంచుకోవడం కోసం, ఈ దీపావళి అంటే ఏమిటి అన్న సత్యాన్ని చెప్పడం కోసం మీ ముందు నిలబడి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ, ఈరోజు దీపావళిని కాస్త ధ్యాన దీపావళిగా మనందరం మార్చుకుందామని, దానికి మీ అందరూ ఈ దీపావళిని అంత చక్కగా జరుపుకోవాలని కోరుకుంటూ, అసలు దీపావళి అంటే ఏమిటి, నీ హృదయంలో ఉన్నటువంటి అసురులు ఎలా పోతారు, ఈ అసురులు ఎక్కడున్నారు, మన హృదయ మందిరంలోని ఈ అసురులు అందరూ ఉన్నారు. ఒక మనిషి సురులతో అంటే దేవతలతో సాంగత్యం చేసి గురుముఖత జ్ఞానాన్ని తెలుసుకున్నవాడు దేవతగా మారుతున్నాడు. ఒక మనిషి అసురతత్వానికి లోనై, వికారాలకు లోనై తను అసురులతో సాంగత్యం చేస్తూ అసురతత్వాన్ని సంతరించుకుంటున్నాడు. ఈ సంతరించుకున్నటువంటి అసురుడు కొన్ని రోజులకి పెరిగి పెద్దయి నరకాసురుడుగా యావత్ ప్రపంచానికి, అదేవిధంగా తన కుటుంబానికి, అదేవిధంగా తన స్వీయ శరీరాన్ని కూడా బాధకు గురి చేస్తున్నాడు. మరి ఎందుకు ఇదంతా అంటే మహనీయులు చెప్పినటువంటి సత్యం ఏమిటంటే, ఏ మనిషి అయినా ఎంతటి వ్యధని కలిగించిన వాడైనా, ఎంత ప్రపంచానికి ఎంత ఇంటికి బాధించిన వాడైనా ఇంకో మార్గం ఒకటి ఉంది. నీ లోపట ఉన్నటువంటి ఈ సురతత్వాన్ని మనం నిరంతర ధ్యాన సాధన ద్వారా మళ్ళీ ఈ ధ్యాన శక్తి ద్వారా ఈ సురతత్వాన్ని పెంచుకున్నట్లయితే ఈ మనిషి, ఈ అసురుడు, ఈ నరకాసురుడు కాస్త సురుడవుతాడని, ఈ సురుడు కాస్త శ్రీకృష్ణుడిగా మారుతాడని. అంటే శ్రీకృష్ణుడు అంటే ఏమిటి? పూజనీయుడు, పరమ ఆత్మ, పరమ గురువు, అంతటి మనిషిగా మారుతావని చెప్పగానే చెప్తుంది మన దీపావళి. మరి ఎప్పుడు ఈ విషయాన్ని మనం తెలుసుకుంటాం? ఎలా తెలుసుకుంటాం? మరి ఎంతసేపు మన పూర్వీకులు చెప్పిన పెద్ద కథలు పట్టుకున్నాం, ఆ బోధలే వింటున్నాం, ఆ జ్ఞానాన్నే మనం తెలుసుకుంటున్నాం. ఇంకో జ్ఞానం ఒకటి ఉంది, విశేషం ఒకటి ఉంది. పండగ మన పూర్వీకులు ఊరికినే పెట్టలేదు, పండగ దండగ కాదురా నాయనా అని చెప్పినటువంటి ఎంతో మంది మహనీయులు చెప్పుకనే చెప్తున్నారు మనకి సత్యం కోసం. అందులో అగ్రగణ్యులు పత్రిజీ సార్. పత్రిజీ సార్కి మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, లోపల దీపాన్ని వెలిగించుకోవయా, అప్పుడు ఈ బయట దీపాలు నువ్వు వద్దన్నా వెలుగుతాయి. లోపల దీపాన్ని ఎప్పుడైతే నువ్వు వెలిగించుకున్నావో, ఆ లోపల దీపం ఎప్పుడైతే వెలిగించుకున్నావో నువ్వు భూమి మీద సంచరిస్తావు దేవతామూర్తిగా అన్నాడు ఆయన. ఎప్పుడైతే మరి ఈ దీపం ఎలా వెలిగించుకోవాలి సార్? బయట దీపం అయితే అందరూ వెలిగించేస్తాము, లోపల దీపం ఎలా వెలిగించుకుంటాము? నిరంతరము 41 రోజు ధ్యాన సాధన చేసి ఎవరి ఆత్మను వాళ్ళే ఉద్ధరించుకోగలరు అన్నటువంటి సత్యాన్ని కృష్ణ పరమాత్మ చెప్పారు. మరి అదేవిధంగా గౌతమ బుద్ధుడు కూడా నీ దీపాన్ని నీవే వెలిగించుకో, ఇంకొకటి వెలిగిస్తాడని ఆశించుకని చెప్పాడు ఆయన. మరి పరమాత్మ చెప్పిన సత్యమే ఎక్కడుంది? మన పండగ ఎక్కడుంది? మన దండగలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆడంబరాలకు పోతున్నాం. ఆచారం అన్నటువంటి ఈ పేరుతో, ఈ ముసుగులో ఆడంబరాలకు పోతున్నాం. ఎంతో మంది బిడ్డల యొక్క చేతులు, కాళ్ళు మన ముందే కాలిపోతున్నప్పుడు మనందరం హాస్పిటల్కి మళ్ళీ పరిగెడుతున్నాం. దీపావళి పండగ కాస్త సంతోషాన్ని, సహజత్వాన్ని నింపడం కోసం మనకు పూర్వీకులు పెడితే అసహజత్వాన్ని, అధ్వానాన్ని మనం గురైపోతూ మనం వ్యధలకు గురవుతున్నాం. మరి అప్పుడు మహనీయులు చెప్పినటువంటి తత్వంలో లోపం ఉందా అంటే ఏమీ లేదు, మనలోనే లోపం అంతా ఉంది.
అసురుడు మనలోనే ఉన్నాడు, ఆ నరకాసురుడు కూడా మనలోనే ఉన్నాడు. వాడిని తెగ నరకడము, వాడిని వధించడము మనలోనే మనతోనే జరుగుతుంది, ఇంకొకటి ద్వారా జరగదు. ధ్యాన సాధన చేసి అకుంఠిత దీక్షాపరుడైనప్పుడు లోపట దీపం వెలుగుతుంది. ఆ దీపం పేరు జ్ఞాన దీపం, జ్ఞాన వేచిక వెలుగుతుంది. ఎప్పుడైతే ఈ హృదయంలో జ్ఞాన వేచిక వెలిగిందో నువ్వు అసురుడు అన్నటువంటి పదం నుంచి సురత్వానికి మారిపోయావు. ఈ సురుడు నుంచి పరమ ఆత్మగా ఎదిగిపోతావు. మరి అంతటి దివ్యమైనటువంటి పండగను మనకి పూర్వీకులు ఇచ్చుంటే దాన్ని మనం అగమ్య గోచరం చేసుకుంటున్నాం. ఈ సురతత్వాన్ని తెలుసుకొని అసురతత్వాన్ని విడిచిపెట్టి జ్ఞానం వైపు నడవాలంటే ఎవరు ఉండాలి మన దగ్గర అంటే శక్తి ప్రతిష్ఠించి ఉండాలి. నా ఒక్కడి వల్లే కాలేదు, మరి అందరి వల్ల అవ్వకపోవచ్చు, కానీ సత్యం అన్నటువంటి సత్యభామ అంటే ఒక ఎనర్జీ పోల్. మనం ఎలాగైతే అమ్మవారిని మనం బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిస్తే అమ్మవారు అని చెప్తామో, అంతటి శక్తివంతురాలైనటువంటి సత్యభామని ముందుంచి నరకాసుర వధ జరిగారు. నరకాసుర వధ చేసింది కృష్ణ పరమాత్మ. మరి అంతటికి ఈ శక్తి అవసరమైనప్పుడు మన సామాన్యమైన మనిషికి మనకి ఎంత అవసరము స్త్రీ శక్తి? ఆ స్త్రీ శక్తిని వాడుకోవడం, ఆ స్త్రీ శక్తిని వినియోగించుకోవడము, ఆ స్త్రీమూర్తికి మోకరిల్లడమే మనం నిజమైన దీపావళి పండుగ చేసుకునే విధానం. అంతటి స్త్రీ శక్తి మనందరినీ కాసి రక్షిస్తుందని, మనందరినీ కాపాడుతుందని తెలుసుకోవడమే నిజమైన దీపావళి పండుగ. అందుకే మనం ఈ దీపావళిని కాస్త ధ్యాన దీపావళిగా మార్చుకుంటే ప్రతి మనిషి ధ్యాన సాధన చెయ్యాలి. ప్రతి మనిషి హృదయంలో జ్ఞాన వీచికలు వేయాలి అంటే ఒక్కటే మార్గము, నిరంతర ధ్యాన సాధన, నిరంతరం సత్య శోధన చేసినప్పుడు మనందరము సురులమే, మనందరము మహాత్ములమే, మనందరము పరమాత్మలమే అవుతాం. మరి అంతటి స్థితిని మన పూర్వీకులు చెప్పినప్పుడు మనకు అర్థం కాక అగమ్య గోచరంగా మనం ప్రయాణిస్తున్నాం. ఇంకెన్నాళ్ళు ఎలా ప్రయాణం చేస్తాము? ఇప్పుడైనా దీపావళి అంటే నీ హృదయ మందిరంలో దీపాన్ని వెలిగించుకోవడము. ఎప్పుడైతే నీ హృదయంలో దీపం వెలిగిందో అందరికీ నీ దీపం యొక్క వెలుగులో అందరూ వచ్చి వారి యొక్క గాఢాంధకారమైనటువంటి అజ్ఞానం నుంచి బయటపడి వారు కూడా వారి దీపాన్ని వెలిగించుకునే భాగ్యాన్ని మీ అందరూ ప్రసాదిస్తారని. మరి అంతటి ఈ దీపావళిని కాస్త మనందరం చక్కగా జరుపుకొని ఈ దీపావళి శుభాభినందనలు మీకు తెలుపుకుంటూ మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని, షేర్ చేయాలని, కామెంట్ చేయాలని కోరుకుంటూ thank you very much.